ఈ తెర చిరిగింది అంటే ఎవరో చింపితే చిరగలేదు, అది సాధారణంగా చిరిగే తెర కాదు. అరవై అడుగుల ఎత్తు, ముప్పై అడుగులు వెడల్పుతో ఆ తెర ఉంటుంది. నాలుగు అంగుళాల మందం ఉంటుంది ఆ తెర. నాలుగు అంగుళాల మందం అంటే ఇంత మందం ఉంటుంది. ఈ గుడ్డను చింపాలంటేనే మనం చింపలేం మామూలుగా, సింపుల్గా. అలాంటిది ఇంత లావు గుడ్డని ఇలా చింపడం అంటే ఎవరికైనా సాధ్యమేనా? అది దానికి అంతటి అదే చిరగడం అంత సాధ్యమా అంటే సాధ్యమైతే కాదు. రెండు ఏనుగులు అటు ఇటు ఏనుగుని కట్టి లాగినా ఒక్కసారిగా అది చిరిగేది కాదు. అంత బలమైన తెర చిరిగిపోయింది. ఎందుకు చిరిగింది? ఏది ఏ కారణం చేత చిరిగిందంటే కేవలం దేవుడు తన బట్టలు చింపుకుని కుమారుడి కోసం ప్రలాపించిన సందర్భం అది. దేవాలయంలో ఉన్న తెర చిరిగింది. దేవాలయంలో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. దేవుని యొక్క వస్త్రం చిరిగిపోయింది. ఈ దేవాలయం ఎలాంటిది మీకు అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది లేదు. దేవాలయంలో మూడు భాగాలు ఉంటాయి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆవరణం అంటే ఎవరైనా రావచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు. పరిశుద్ధ స్థలం అంటే సేవకులు, ఎన్నిక చేయబడిన వారు ప్రదే ప్రవేశించే స్థలం. అతి పరిశుద్ధ స్థలం అంటే దేవుడు ఉండే అతి పరిశుద్ధమైన స్థలం. ఈ ప్రదేశంలోకి ఎవరు రావాలి అని అంటే అది దేవుడు నిర్ణయించిన వాళ్ళు మాత్రమే రావాలి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదు. అంటే ఎవరైనా అనుండొచ్చు, ఈ తెర అప్పటికే పాడైపోయిందేమో, ఈ తెర అప్పటికే చినిగిపోయిందేమో, కరెక్ట్గా దేవుడు చనిపోయేటప్పటికి చిరిగి అది ఊడిపోయి వచ్చేసింది అని అనుకుంటారేమో. అసలు అలాంటి సందర్భం అయితే కాదు. అది చాలా బలంగా ఉన్న తెర, అక్కడికి ఎవరు వెళ్ళే పనే పనే కూడా లేదు. మామూలుగా యాజకులు అక్కడికి వెళ్ళాలంటేనే, ప్రధాన యాజకుడు అక్కడికి వెళ్ళాలంటేనే సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాడంట. ఏదైనా పాపం ఉన్నా, ఏదైనా దోషం ఉన్నా ఆ వ్యక్తిలో అనుమతి లేకుండా, దేవుని అనుమతి లేకుండా, దేవుని ప్రణాళిక లేకుండా ఆ ప్రదేశానికి వెళ్తే ప్రాణాలతో తిరిగి వచ్చేవారైతే కాదు. అందుకే అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక తాడుని నడుముకి కట్టుకుని ఆ ప్రదేశానికి వెళ్తారు. ఎక్కువసేపు రాలేదనుకోండి, ఈడు అయిపోయాడు అనమాట అని చెప్పి బయటకు తాడు కట్టుకుని లాగేవారు. అంటే దేవుడు ఎంత వెలుగులో ఉంటాడో, ఎంత మహిమలో ఉంటాడో, ఎంత పరిశుద్ధంగా ఉంటాడో అర్థం చేసుకోండి. ఆ పరిశుద్ధతని మనం తాకాలంటే కూడా మనకు పరిశుద్ధత ఉండాలి. ఆ పరిశుద్ధతలోకి మనం వెళ్ళాలన్నా కూడా అంతే పరిశుద్ధత ఉండాలి. యాజకులైనా సరే పరిశుద్ధులుగా లేకపోతే, దేవుని ప్రణాళికలో ఉన్న యాజకులు కాకపోతే అక్కడికి వెళ్ళిన వెంటనే మరణించారు. వాళ్ళని తాడు కట్టి బయటికి లాగే సందర్భం అది.
అలాంటి పరిస్థితి, అలాంటి దేవాలయం, అలాంటి దేవాలయ ఆవరణలోకి ఎవ్వరూ వెళ్ళే అవకాశం లేదు. అక్కడ తెర చిరిగిపోయింది. అంటున్నాను, ఈ దేవాలయంలో తెర చిరిగిపోయిందంటే దేవుడు, తండ్రి అయిన దేవుడు కుమారుని కోసం ప్రలాపించి ఆయన గుడ్డలు చింపుకున్న సందర్భము. ఎందుకు చింపుకున్నాడంటే, అయ్యో నా కుమారుడు ఈ లోకంలోకి వెళ్ళాడు, ఈ మనుషుల కోసం నా కుమారుడే మరణించాడు, ఎంత పరిస్థితి వచ్చింది, ఇక నుంచైనా మీరు అర్థం చేసుకోండి అని ఆ తెరని చింపేసి తిన్నగా దేవుని వెలుగు మన మీద ప్రకాశించేలాగా తండ్రి అయిన దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు దాకా దేవునికి మనకి మధ్య ఒక అడ్డుగోడ ఉంది. దేవుడు అంటే ఎవరో కనిపించక ఎవరో దేవుడు, ఎవరో దేవుడు, ఎవరో దేవుడు అని ప్రజలు అనుకుంటున్నారు. ఏ రోజైతే ఆ తెర చింపేశాడో దేవుడు, ఆ రోజు నుంచి ఆయన వెలుగు తిన్నగా మన మీద పడి ఈయనే దేవుడు, ఈయనే నిజమైన దేవుడు, ఈయనే మనల్ని వెలిగించేవాడు, ఈయనే మనల్ని నడిపించేవాడు, ఈ దేవుడే మనల్ని బ్రతికించేవాడు, ఈ దేవుని వలనే మనకి పాప విమోచన, ఈ దేవుని వలనే మనకి నిత్య జీవం అని తిన్నగా ఆయన ముఖ దర్శనం చేసుకునే అవకాశాన్ని మనకు కలిగించారు. ఆ తెర చిరక్కపోతే ఆ దేవుడు ఆ పక్కన ఉంటాడు, మనం ఈ పక్కన ఉంటాం. ఇప్పుడు ఇంత ధైర్యంగా దేవుని దగ్గరికి వచ్చి దేవుని ముఖాముఖిగా చూసి మాట్లాడగలుగుతున్నామంటే, దేవుని వెలుగుని, దేవుని ప్రసన్నతని చూడగలుగుతున్నామంటే కేవలం ఆయన మనకి ఇచ్చిన మహాభాగ్యమని నేను అంటాను.